ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 49, 50వ వచనాల్ని మనం చదువుకుందాము. తన శిష్యుల వైపు చేయి చాపి, "ఇదిగో నా తల్లియు నా సహోదరుడును. పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడును, నా సహోదరియు, నా తల్లియు" అనెను. ప్రభునందు ప్రియులారా, మరి జరుగుతున్న సందర్భము ఏంటంటే, ఆయన జనసమూహములతో మాట్లాడుతుండగా ఆయన సహోదరులు, ఆయన తల్లి వచ్చి బయట నిలబడి ఉన్నారు. నిలబడినప్పుడు మరి శిష్యులు చెప్తా ఉన్నారు, "నీ తల్లియు నీ సహోదరులు వచ్చారు, నీతో మాట్లాడాలని అనుకుంటా ఉన్నారు, మాట్లాడాలని ఉన్నారు" అని అంటే, యేసు ప్రభుల వారు అక్కడ "పరలోకమందు నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరి" అని అన్నాడు. ప్రియులారా, మరి గమనించినట్లయితే యేసు ప్రభు యొక్క మరి మాటలలో ఉన్న ఉద్దేశం ఏంటిదంటే, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడే తన తల్లి, తన తండ్రి అని మరి మనం ఇక్కడ గమనించాలి. పరలోకమందున్న తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడే మరి ఆయన తల్లి, ఆయన తండ్రి, ఆయన సహోదరుడు అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి తన తండ్రి, తన తల్లి, తన సహోదరులు ఆయన తృణీకరించలేదు, కానీ దేవుని యొక్క చిత్తాన్ని చేయువారు ఇలా ఉంటారు అన్నట్టుగా వాక్యభావాన్ని మనం గమనించగలుగుతూ ఉంటాం. మరి చాలామంది దేవుని యొక్క చిత్తాన్ని చేయడం కంటే వారి యొక్క స్వచిత్తాన్ని చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. సంఘాలలో, మరి సమాజాలలో దేవుని యొక్క చిత్తాన్ని చేయడం కంటే వారు ఇట్లా చేస్తే బాగుంటుంది, నేను ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేయాలనుకుంటా ఉన్నాను, ఇట్లనే బాగుంటుంది, ఇదే రైట్ అని వారి యొక్క స్వచిత్తాన్ని చేయడానికి సంఘాలలో మరి ముందుకు వస్తూ ఉంటారు. అయితే పరిశుద్ధాత్మ యొక్క దేవుని చిత్తం ఏంటో వారు గ్రహించరు. సంఘాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయాలని కోరుకుంటా ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తం ఏంటి, పరిశుద్ధాత్మ చిత్తము ద్వారా మరి దేవుని ఆరాధన, దేవుడు ఏ విధంగా ఆరాధనను నడిపించాలని అనుకుంటా ఉన్నాడు, నడిపించాలని కోరుతా ఉన్నాడు, ఆ విధంగా జరుగుటకు మనం ముందుకెళ్ళాలి. కానీ మన సొంత ఇష్టాన్ని నెరవేర్చినట్లుగా మనము ముందుకెళ్తే దేవుని యొక్క చిత్తం అక్కడ నెరవేర్చబడదు. ఆత్మ దేవుడు సంఘంలో జరిగించే కార్యాలను మనం చూడలేం. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో తన కార్యాన్ని జరిగించాలంటే దేవుని చిత్తానికి మనల్ని మనము అప్పజెప్పుకోవాలి. చాలామంది సంఘాలలో, సమాజాలలో వారి యొక్క స్వచిత్తాన్ని నెరవేరుస్తారు కాబట్టి దేవుని చిత్తం అక్కడ జరిగించబడదు. వారి యొక్క చిత్తాన్ని వారు జరిగించినప్పుడు వారు సాటిస్ఫై అయ్యేటట్లుగా, అంటే వారు సంతోషపడినట్లుగా వారి చిత్తాన్ని జరిగిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడానికి వారు ఒప్పుకోరు. కాబట్టి సంఘాలలో దేవుని యొక్క ఆత్మను వాళ్ళు ఆర్పేస్తూ ఉన్నారు. దేవుని యొక్క కార్యాన్ని మరి చేయడానికి దేవునికి అవకాశం ఇవ్వటం లేదు సంఘాల్లో. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చువాడే తన సహోదరుడు, తన తల్లి, తన తండ్రి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనం దేవుని యొక్క సేవకు వచ్చినప్పుడు లేదా ఆయన యొక్క ఆరాధన జరిగిస్తున్నప్పుడు దేవుని యొక్క చిత్తము సంఘములలో జరగాలని మనం చూడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తం సంఘంలో జరిగిస్తామో, దేవుడు ఏ విధంగా అయితే కదలాలని అనుకుంటున్నాడో ఆ విధంగా సంఘాలలో దేవుడు ఆత్మ కలిగినప్పుడు అనేకులు మార్చబడతారు, అనేక జీవితాలు దేవుని కొరకు పట్టబడతా ఉంటాయి. అదే మనుషుల యొక్క చిత్తాన్ని మనం చేయాలి అని అనుకుంటే దేవుని యొక్క మరి కార్యము ఆగిపోతూ ఉంటుంది. ఏదైతే దేవుడు తన కార్యాన్ని జరిగించాలనుకుంటున్నాడో ఆ కార్యము సంపూర్ణంగా మరి ఆగిపోయి మన చిత్తాన్ని మరి జరిగించినట్లుగా అది ఉంటా ఉన్నది. కాబట్టి ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం మనం చూస్తే, శరీరానుసారులు శరీరముల మీద, శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంతురు. ఏలయనగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపెట్టలేరని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నారు. సంఘాలలో శరీరానుసారమైన జీవితాన్ని జీవించినప్పుడు, సంఘాలలో శరీరాన్ని బట్టి ప్రవర్తించినప్పుడు ఆత్మ విషయమైన సంగతులు వారికి బోధపడవు.
ఆత్మానుసారులు ఆత్మీయ విషయముల మీద మనసు ఉంచాలి. ఆత్మ సంబంధమైన విషయముల మీద మనసు ఉంచితే ఆత్మ కార్యములను మనం జరిగిస్తాం. శరీర స్వభావం గలవారు ఏంటంటే ఆ దేవుణ్ణి మనం సంతోషపరచలేము. మన శరీర స్వభావాన్ని బట్టి మనము సంఘములలో కానీ సమాజంలో కానీ మనం పరిచర్య జరిగించినట్లయితే దేవుణ్ణి మనం సంతోషపెట్టేవారం కాదు, మనల్ని మనం సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాం. బా, ఈ దినాన్ని ఎంత చేసినాం అంత అది అని అంటూ ఉంటాం. కానీ దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించే కార్యము అదో గొప్ప దేవునికి మహిమ కలిగినట్లుగా అది గొప్పగా ఉంటా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దేవుని మహిమ కలగకపోవడం, దేవునికి మహిమ రాకపోవడం గల కారణం ఏంటిదంటే స్వచిత్తాన్ని మనము మన జీవితాలలో నెరవేర్చుకుంటా ఉన్నాం. మనం గమనించినట్లయితే ఈ దినాల్లో అనేక మంది మరి సంఘాలలో డ్యాన్సులు చేస్తూ ఉంటారు, ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. లోక సంబంధమైన మ్యూజిక్ సంఘాలలో మరి వినిపించబడతా ఉంటుంది. లోక సంబంధమైన డ్యాన్సులు, లోక సంబంధమైన మ్యూజిక్తో పాటు మనము పరిగెడతా ఉన్నాం. భయంకరమైన మ్యూజిక్ సిస్టమ్. ఈ మ్యూజిక్ సిస్టమ్ ఉండడం తప్పు కాదు. భయంకరమైన మ్యూజిక్ సిస్టమ్, దాన్ని ప్రజెంట్ చేసే విధానంలో మరి తప్పిపోతూ ఉన్నాం. పాటల కంటే, దేవుని కంటే ఎక్కువగా మ్యూజిక్ మనం ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం ప్రియులారా. అలాగే దేవుని వాక్య పరిచర్యకి ఇచ్చే ప్రాముఖ్యత కంటే మన సొంత మాటలకు ప్రాముఖ్యత ఎక్కువ ఇస్తూ ఉన్నాం. వాక్యం కంటే లోకపు మాటలను ఉపయోగించడంలో ఎక్కువ ప్రాముఖ్యతను మనము కలగజేస్తూ ఉన్నాం. ఎక్కడ దేవునికి మహిమ వస్తూ ఉన్నది? చాలా సంఘాలలో మరి మ్యూజిక్ డెవలప్ అయింది. సంఘాలు మంచి ఆధునాతనంగా కట్టబడతా ఉన్నాయి. వీటి వలన దేవునికి మహిమ రావాలి, వీటి వలన దేవుని చిత్తము నెరవేర్చబడాలి, కానీ మన సొంత చిత్తాలు నెరవేర్చబడాలని మనం కోరుకోకూడదు. దేవుని యొక్క చిత్తం ఎక్కడైతే నెరవేర్చబడుతుందో దేవుడు అక్కడ మహిమపరచబడతా ఉంటాడు. ప్రభునందు ప్రియురాల, మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయం 5వ వచనంలో, ఫిలిష్తీయులు ఇశ్రాయేలుపై యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలు దిగులు పడుచు తాము ఇరుకులో ఉన్నట్టు తెలుసుకొని గుహలలో, పొదలలో, మెట్టలలో, ఉన్నత స్థలములో, కుపములలో దాగిరట. ఎందుకు అంటే ఫిలిష్తీయులకు వాళ్ళు భయపడతా ఉన్నారు. అయితే సమూయేలు బలులను అర్పించుటకు గిల్గాలులోకి ఇంకా రాలేదు. అయితే సౌలు అక్కడ ఏం చేస్తా ఉన్నాడంటే, సమూయేలు వచ్చి బలులు అర్పించే అంత లోపలనే సౌలు దహన బలులను, సమాధాన బలులను అక్కడ అర్పించినట్టుగా చూస్తూ ఉండు. ఒక ప్రవక్త అర్పించవలసిన బలులను ఈ రాజు మరి అర్పించేశాడు. వెంటనే సమూయేలు అక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఏడవ దినం అక్కడ వాక్యం మనం చూసినట్లయితే ఏడవ దినం వరకు రాకపోయేసరికి భయపడి ప్రవక్త మరి అర్పించవలసిన బలును సౌలు రాజు అర్పించాడు. సౌలు శత్రువులకు భయపడతా ఉన్నాడు కానీ దేవునికి భయపడటం లేదు. తను చేసిన తప్పుకు భయపడటం లేదు. దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం లేదు. శత్రువును ఎలా ఓడించాలని దేవుని మీద ఆధారపడటం లేదు. కానీ శత్రువును చూసి భయపడతా ఉన్నాడు. ఎందుకు ఆలస్యమైందో, దేవుని యొక్క చిత్తం ఏంటో అని తెలుసుకోక తొందరపడి మరి దహన బలులను మరి అర్పించడం జరిగింది. ప్రియులారా, సౌలు రాజు ఎప్పుడైతే దేవుని చిత్తం జరిగించకుండా తన సొంత చిత్తాన్ని ఎప్పుడైతే జరిగించాడో దేవుడు అతన్ని రాజుగా ఉండడానికి అర్హుడుగా మరి భావించలేదు. రాజుగా ఉండకూడదని మరి దేవుడు నిర్ణయించుకున్నాడు. దేవుడు తన చిత్తాన్ని చేయకపోతే, దేవుడి చిత్తాన్ని మనం చేయకపోతే దేవుడు మహిమపరచబడడు. ప్రియులారా, మన సొంత చిత్తాలను ఎప్పుడైతే తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంటామో దేవుని యొక్క మహిమను మనము దొంగిలిస్తూ ఉన్నాం. సంఘాలలో దేవుని చిత్తం జరగకుండా మనము ఆపివేస్తూ ఉన్నాం. కీర్తనకారుడు అంటాడు 40 అధ్యాయం 8వ వచనంలో, దేవా నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషమని దావీదు అంటా ఉన్నాడు. దేవుని చిత్తము నెరవేర్చుట సంతోషం. దేవుని చిత్తం ఏమై ఉన్నదో అది తెలుసుకొని మనము ముందుకు వెళ్ళాలి. మరి దావీదును మనం గమనించినట్లయితే దావీదు దేవుని హృదయానుసారుడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు ఏమి చేయాలని కోరుకుంటున్నాడో దావీదు అది చేసేవాడు. దేవుని చిత్తము మరి ఏమై ఉన్నదో తెలుసుకొని దావీదు దేవుని మనస్సు ఎరిగినవాడు కనుక దావీదు ఆ విధంగా ప్రవర్తించేవాడు. కీర్తన గ్రంథం 37 అధ్యాయం 34 వచనం మనం చూసినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము. యోహాను 5వ అధ్యాయం 30 వచనంలో, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను.
అవును, దేవుని యొక్క చిత్తాన్ని మనము జరిగించడానికే ఈ లోకానికి వచ్చాం, కానీ మన చిత్తాన్ని మనం జరిగించడానికి ఈ లోకానికి మనము రాలేదు. యేసు ప్రభుల వారు తండ్రి యొక్క చిత్తాన్ని చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. కానీ మనమైతే మన చిత్తాన్నే జరగాలి, తండ్రి యొక్క చిత్తం జరగకుండా ఉండదని, మనం చేసేదే తండ్రి యొక్క చిత్తము అన్నట్టుగా మనం ముందుకెళ్తా ఉన్నాం. ప్రియులారా, మనం చేసే ప్రతిదాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలగాలి, దేవుడు మహిమపరచబడాలి. చేసే ప్రార్థన కానీ, చేసే వాక్య పరిచర్య కానీ, స్వస్థత ప్రార్థనలైనా కానీ, ఇంకా ఏదైనా కానీ మనము అక్కడ ఉన్నప్పుడు దేవుని నామములో మనము నిలబడినప్పుడు మన ద్వారా దేవునికి మహిమ తీసుకొని రాబడతా ఉన్నదా లేదా అనేది మనము ఆలోచించాలి. ప్రభునందు ప్రియులారా, కాబట్టి మన యొక్క స్వచిత్తాన్ని మనము సిలువ వేయాలి. ఎప్పుడైతే మన యొక్క స్వచిత్తాన్ని మనం ఎప్పుడైతే సిలువ వేస్తామో అప్పుడు మన స్వచిత్తాన్ని కాకుండా దేవుని మహిమను మనం వెతుకుతూ ఉంటాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో అంటా ఉన్నది, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములో ఆయనకు సమర్పించుకొనుడి. మనం ఏం చేయాలట? మన యొక్క శరీరములను సజీవ యాగముగా మనము ఆయనకు సమర్పించుకోవాలి. ఈ శరీరాన్ని ఆయన కొరకు మనము అర్పించుకోవాలి. ఈ శరీరంలో మనం దేవునికి మహిమ రాకుండా ఉండే ఏ ఒక ఘటమైన ఉన్నట్లయితే దాన్ని మనము సిలువ వేయాలి. మత్తయి సువార్త 20 అధ్యాయం 39లో మనం చూసినట్లయితే, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే ప్రకారము కానిమ్మని ప్రార్థన చేశాడు. సిలువ మరణానికి ముందు యేసుప్రభుల వారు గెత్సెమనే తోటలో మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభువా, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు. అంటే లోక పాపాన్ని మోసుకొని పోవాలి అని అంటే అది ఎంత భయంకరమైన ఆ గిన్నెలోంది మరి తాగాల్సి వస్తూ ఉన్నది. భయంకరమైన మానవుల యొక్క పాపాన్ని భరించాల్సి వస్తూ ఉన్నది. ఒక నిమిషం యేసుప్రభుల వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. కానీ మరలా అంటాం, తండ్రి నా చిత్తం కాదు నీ చిత్తమే నెరవేర్చబడాలి, నీ చిత్త ప్రకారమే కానిమ్మని యేసుప్రభుల వారు తండ్రి యొక్క చిత్తానికి తన్ను తాను అప్పగించుకున్నాడు. మానవాళిని పాపము నుంచి విమోచించుటయే దేవుని చిత్తమై ఉన్నది కనుక యేసు ప్రభుల వారు తండ్రి యొక్క చిత్తానికి మరి లోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని చిత్తాన్ని ఎరిగి దాన్ని చేయుటకు మనల్ని మనము దేవునికి అప్పగించుకుందాం.
ప్రజల యొక్క పాప విమోచన కార్యము దేవుని చిత్తం అయితే, మన యెడల ఆయన చిత్తం జరిగించడం దేవుని చిత్తం. కాబట్టి మనల్ని మనము ఆయనకు అప్పగించుకొని ఏ చోట నిలబడ్డా కానీ, ఏ సంఘంలో నిలబడ్డా కానీ, ఏ ప్రాంతంలో, ఏ ప్రదేశంలో, ఏ దేశంలో, ఏ అడవిలో, ఎక్కడ ఉన్నా కూడా దేవుని చిత్తాన్ని జరిగించుటకు మనల్ని మనం ఆయనకు అప్పగించుకొని దేవునికి మహిమను తెద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.